హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా హెల్తీగా ఒక స్వీట్ అయితే తయారు చేసుకోబోతున్నాం. అది కూడా పల్లి అలానే పాలతో అనమాట. ఈ స్వీట్ తయారు చేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో తీసుకొని అలా నోట్లో పెట్టుకున్నారంటే వెంటనే కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. మన వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పల్లీలు అయితే బాగా వేయించుకొని తీసుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని దీనిపైన పొట్టు కూడా తీసేసుకొని ఒక అరకప్పు అయితే తీసుకొని ఇలా వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా దీంట్లోకి ఒక ఇరవై అయితే తీసుకోవాలి. ఇలా డబుల్గా ఉన్నవే తీసి తీసుకోవాలి. వీటిల్లోకి పాలు ఒక కప్పు తీసుకోవాలి. పాలు కూడా కాచి చల్లార్చుకున్న పాలే. పల్లీలు జీడిపప్పు ఈ పాలల్లోనే ఒక పావు గంట అయితే నానబెట్టుకొని తీసుకోవాలి. నానిన తర్వాత ఇలా జార్లోకి వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక అరకప్పు దీంట్లో పాలు పోసుకొని మళ్ళీ మిక్సీ ఇలాగా పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇలా నాన్ స్టిక్ అయితే తీసుకొని దీంట్లోకి పోసుకోవాలి మొత్తాన్ని. ఎందుకంటే ఇలా నాన్ స్టిక్ అయితే అడుగు పట్టకుండా ఉంటదన్నమాట. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, లేదు అంటే మధ్య మధ్యలో కూడా అడుగు పట్టేస్తూ ఉంటది. ఇది చేసేటప్పుడు మాత్రం గ్యాస్ని సిమ్లో లేదా మీడియంలో ఇలా రెండు వైపులో మార్చుకుంటూ ఇది చేసుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు గ్యాస్ని. ఇప్పుడు ఒక డెబ్బై గ్రాములు దీంట్లోకి పంచదార వేసేసుకొని బాగా తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇది దగ్గర పడేంత వరకు కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా రావాలి మొత్తం కూడా. ఇప్పుడు మనం తీసుకున్న పాలు అలానే జీడిపప్పు పల్లీలకి ఈ డెబ్బై గ్రాముల పంచదార కరెక్ట్ గా సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ప్యాన్ కంటుకోకుండా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చాలా హెల్తీగా కమ్మగా ఉండే స్వీట్ అనేది మనకి ఇలాగా రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలకైతే చాలా హెల్దీ, అలానే పెద్దవాళ్ళు కూడా పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేసే ఈ స్వీట్ అనేది పల్లీతో. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలానే మీరు ట్రై చేసిన తర్వాత మన ఛానల్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో అవుతుండండి, ఇలాంటి రెసిపీస్ సింపుల్గా వస్తూ ఉంటాయి.